వాళ్ళ అంత- అంత సంతోషం కన్నా ఈ లోకంలో ఇంకా ఏది ఉండదు. ఇప్పుడు ఏదైనా చెయ్యాలి అంటే నేను మా మదర్కి ఏమీ చేయలేను. ఏ చిన్న సంతోషం పంచుకోవాలన్నా కూడా లోపలికి వెళ్ళి ఏడ్చుకొని చెప్పుకునేదాన్ని. ఇప్పటికీ అంతే, because she's not in front of me. కానీ ఎక్కడో ఉండి నా మాటలు వింటూ ఉంటారు. నేను చేసే ప్రతి కార్యక్రమంలో, నేను చేసే ప్రతి పనిలో నాకు తోడుగా ఉంటారని ఒక గొప్ప నమ్మకం. సో మా ఫాదర్కి కూడా నేను ఏడు నేను ఏడుస్తే మళ్ళీ ఆయన ఫీల్ అవుతారని ఆ బాధని దిగమింగుకొని హ్యాపీగా ఉన్నట్టుగా నటిస్తూ వాళ్ళ ముందు వాళ్ళని బాధ పెట్టకుండా అలా చే- ఇప్పటికీ చేస్తున్నాం. సో ఎక్కడో అక్కడ ఉంటాం. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఉన్నప్పుడే మనం ప్రతిదీ వాళ్ళకి అందించాలి. వాళ్ళు ఏదైతే కష్టపడ్డారో వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి మనం ఎప్పటికీ రెడీగా ఉండాలి. వాళ్ళు పోయినాక అయ్యో నేను ఇది చెయ్యాలనుకున్నానే, అది చెయ్యాలనుకున్నానే అని అంటే అప్పటికి చాలా లేట్ అయిపోతుంది. మనకి అవకాశం రాదు, మళ్ళీ తల్లిదండ్రులు మళ్ళీ తిరిగి రారు. సో ఈ భూమి మీద ఉన్నప్పుడే మన తల్లిదండ్రులని మన శక్తికి మించి ప్రేమించాలి, మన శక్తికి మించి వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎన్నిసార్లు ధన్యవాదాలు చెప్పుకున్నా దానికి ఎండింగ్ అన్నది ఉండదు, దానికి అంతం ఉండదు. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి మనల్ని పెంచి పెద్ద చేసి ఈ స్థాయిలో నిలబెట్టిన వాళ్ళకి ఒక్కసారి thanks అని చెప్తే సరిపోదు. ప్రతి క్షణం మనము మన మనసులో స్మరిస్తూనే ఉండాలి వాళ్ళ గురించి, వాళ్ళు చేసే కష్టాన్ని మనం గుర్తు తెచ్చుకుంటూనే ఉండాలి. ఇలా చేస్తేనే మనం వాళ్ళ మీద ఆ, మా వాళ్ళ మీద మనకి ఇంకా ఆ, గౌరవం పెరుగుతుంది. ఇంకా అరే నా తల్లిలాగా నేను చెయ్యాలి, నా తండ్రిలాగా నేను ఉండాలి, నా తండ్రి ఆ, అడుగుజాడలో నేను నడవాలి, నా తండ్రి అంత స్థాయికి నేను ఎదగాలి, ఇంకా నా తల్లిదండ్రులను ఇంకా గొప్ప స్థాయిలో పెట్టాలి, వాళ్ళకి ఇంకా మంచి ఇల్లు ఆ, వాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలి, వాళ్ళని ఇంకా సంతోషంగా పెట్టాలి అన్నట్టుగా మనం ఆలోచించాలి. అవన్నీ చెయ్యాలి అంటే మనం ఫస్ట్ బాగా చదువుకోవాలి. ఈ ఏజ్లో ఆ విలువలన్నీ మనకి తెలియకపోవచ్చు. కొంతమంది ఆ, ఈ ఏజ్లో కూడా కోల్పోయిన వాళ్ళు ఉంటారు. ఆ బాధ ఓన్లీ కోల్పోయిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. సో ఉన్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. సో ఆ, నా రిక్వెస్ట్ ఏంటంటే తల్లిదండ్రులను ఎప్పటికీ కూడా బాధ పెట్టకుండా మన ఆఖరి ఊపిరి వరకు, చివరి ఊపిరి వరకు వాళ్ళని ప్రేమిస్తూ, వాళ్ళని సన్మానిస్తూ, వాళ్ళని గౌరవిస్తూ, వాళ్ళని ఉన్నత స్థాయిలో పెట్టడానికి మనం ప్రతి క్షణం కష్టపడాలి. సో అలా కష్టపడాలి అంటే బాగా చదవాలి, మంచి మార్కులతో పాస్ కావాలి. Specially my request is for tenth and intermediate students. ఎందుకంటే ఇది మీకు మొదటి అడుగు.
ఇది స్ట్రాంగ్ అడుగు వేసి మంచి మార్కులతో పాస్ అయితే మీ పేరెంట్స్ చాలా సంతోషిస్తారు. వాళ్ళు ఫస్ట్ గురువులు కాబట్టి సంతోషించి ఆ తర్వాత మళ్ళీ స్కూల్కి వస్తుంది, గురువులు సంతోషిస్తారు. సో వాళ్ళని ఫస్ట్ గిఫ్ట్ వాళ్ళకి ఇచ్చేది మనం మన రిజల్ట్ మాత్రమే. సో అట్లా సంతోషం పెడుతూ మనం ఉద్యోగం చేసినప్పుడు వాళ్ళ సంతోషాలకి ఇంకా హద్దులు ఉండవు. మన ఫస్ట్ శాలరీ ఇచ్చినప్పుడు అయితే ఇంకా హద్దులు ఉండవు. వాళ్ళ కళ్ళల్లో ఆనంద బాష్పాలు చూస్తాం మనం. ఏడవడం కాదు అది ఆనంద బాష్పాలు. అరే నా కూతురు ఒక స్థాయికి వచ్చింది, ఒక జాబ్లో సెటిల్ అయింది, ఫస్ట్ శాలరీతో నాకు ఒక చీర కొనిచ్చింది, ఒక పంచ కొనిచ్చాడు నా కొడుకు అని చెప్పేసి వాళ్ళ ఆనందానికి ఇంకా అసలు హద్దులు ఉండవు. ప్రతి ఒక్కరికి చెప్పుకుంటారు ఈరోజు నా కొడుకు ఈ స్థాయిలో ఉన్నారని. అది ఎలా వస్తుంది? వాళ్ళ ఒక సపోర్ట్ వల్లనే వస్తుంది. వాళ్ళ సపోర్ట్, టీచర్ సపోర్ట్ లేకపోతే మనము ఏ ఒక్క అడుగు కూడా వెయ్యలేము. మనం చిన్నగా ఉన్నప్పుడు మంత్స్ బేబీ ఒక వన్ ఇయర్ ఉన్నప్పుడు అప్పుడప్పుడే అడుగులు వేస్తాం. బుజ్జి బుజ్జి అడుగులు వేస్తున్నప్పుడు ఎన్నిసార్లు కింద పడ్డా అమ్మ నాన్న మన చేతులు పట్టుకొని నడిపిస్తారు. కింద పడ్డా పర్లేదు నాన్న మళ్ళీ ఇంకోసారి ట్రై చేయని మన చేతులు పట్టుకొని ఒక అడుగులు నేర్పిస్తారు. ఆ అడుగులు మనల్ని ఎంత దూరం తీసుకెళ్ళాలి అంటే ఒక ఉన్నత స్థాయి వరకు తీసుకెళ్తుంది. ఆ చెయ్యిని మనము ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. వాళ్ళు వాళ్ళ ఆఖరి ఊపిరి వరకు మనం వాళ్ళ తోడుగా ఉండి, వాళ్ళకి సపోర్టివ్గా ఉండి, వాళ్ళ బాగు బాగోగతులు తర్వాత వాళ్ళ ఆరోగ్యాలు వాళ్ళని చూస్తూ కనురెప్పల మనల్ని ఎంతగా కనురెప్పలా చూసుకున్నారో మన టర్న్ వచ్చినప్పుడు కూడా మనం కూడా అంతగా కనురెప్పలా చూసుకోవాలి. ఇప్పుడు చాలామంది వృద్ధాప్యం రాగానే ఓల్డ్ ఏజ్ హోమ్స్లో వేసేస్తున్నారు. ఎందుకంటే చూసుకునే టైం లేదు వాళ్ళకి, జాబ్స్లో బిజీ అయిపోయారు. ఒక్కసారి ఆలోచించండి, అదే పొజిషన్ రేపటి రోజు మనకు కూడా వస్తుంది. ఎందుకంటే ఏజ్ is not stagnant. ప్రతి ఇయర్ మనం ఓల్డర్ అవుతూనే ఉంటాం. సో రేపటి రోజు మనకి ఆ స్థాయి వచ్చినప్పుడు మన పిల్లలు మన చేయి వదిలేసి మనల్ని ఒక వృద్ధాశ్రమంలో వదిలేస్తే మన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి? ఎంత కష్టమైనా ఎంత నష్టం వచ్చినా మన పేరెంట్స్ మనమే దగ్గర పెట్టుకొని మనమే చూసుకుంటే ఆనందమే వేరు. వాళ్ళు రేపటి రోజు వెళ్ళిపోయినా కూడా చాలా ఆనందంగా వెళ్తారు. ఎందుకంటే నా కొడుకు, నా కోడలు, నా కూతురు నాతో ఉన్నారు, లాస్ట్ మినిట్ వరకు నాకు సేవలు చేశారు అని చెప్పేసి. సో ఎవరైతే వాళ్ళకి సేవలు చేస్తారో వాళ్ళ జీవితాలు ధన్యమైపోతుంది. ఎందుకంటే మనకు మనము దేవుడికి సేవలు చేయలేము. ఎదురుగా కనపడే దైవమే తల్లిదండ్రులు అంటారు కాబట్టి ఆ దైవాన్ని మనము ఎల్లవేళలా మనం పూజిస్తూ వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళని సంతోష పెట్టాలని కోరుతూ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.